Hi, hello, నమస్తే, welcome to today's Telangana. నేను మీ మధు. ఈ రోజు అంటే ఇరవై నాలుగో తేదీ hari hara veera mallu ప్రీమియర్ షో అయితే రిలీజ్ అయింది. ఇక ఫ్యాన్స్ కూడా పండగ చేసుకుంటున్నారు. ఆ ఇదంతా ఓకే, ఆంధ్రప్రదేశ్ లో ప్రీమియర్ షో ఓకే, ఇంకా ప్రపంచవ్యాప్తంగా కూడా రిలీజ్ అయినా కూడా ఓకే. కానీ ఇక్కడ కీలక పాత్రగా అంటే ముఖ్యంగా ఒక విషయం అయితే హైలైట్ అవుతుంది. ఏంటి అంటే తెలంగాణలో ప్రీమియర్ షో. అదేంటి నిజంగానే మీకు కూడా ఆశ్చర్యం వేస్తుంది కదా, తెలంగాణలో ప్రీమియర్ షో ఏంటి, ఇవన్నీ రద్దు చేశారు కదా, మన సీఎం రేవంత్ రెడ్డి రద్దు అని ప్రకటించారు కదా, అయినప్పటికీ కూడా hari hara veera mallu ప్రీమియర్ షో ఎలా పడింది? అది కూడా ఎక్కువ టికెట్ కి నాలుగు వందలు ఐదు వందల రూపాయలు, ఇక చెప్పాలంటే వెయ్యి వెయ్యి వరకు కూడా టికెట్లు కూడా ఉన్న సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇంతింత రేట్ల పెంపుదల టికెట్ తో ప్రీమియర్ షో ఈ రోజు వెళ్ళి ఫ్యాన్స్ చూసొచ్చారు, అది కూడా తెలంగాణలో. నిజంగా ఇది ఆశ్చర్యానికి గురి చేసిన సంగతే. ఇక్కడ చూసుకుంటే చాలా అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణలో ఎవరైతే సినిమాటోగ్రఫీ మంత్రి అయినటువంటి కోమటిరెడ్డి ఉన్నారో ఆయనకు తెలియకోకుండా, ఆయన పర్మిషన్ లేకోకుండా ఇక్కడ ప్రీమియర్ షోస్ రన్ అయిపోతున్నాయి, టికెట్లు కూడా ధర పెరిగిపోతున్నాయి. నిజంగా ఇది ఆశ్చర్యంగానే ఉంది కదా. ఇంతకు దీనికి పర్మిషన్స్ ఎవరిచ్చారా అంటే ఇక అందరి చూపు కూడా ఒకరి వైపే వెళ్తుంది, అదే మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైపు. ఇక చూసుకుంటే రేవంత్ రెడ్డి గారి అనుమతితోనే ఈ విషయాలన్నీ కూడా జరుగుతున్నట్టు తెలుస్తుంది. కానీ ఎవరైతే పర్మిషన్ ఇవ్వాలో, ఎవరి సలహాలైతే కావాలో, ఎవరి మాట అయితే కావాలో వారి అవసరం లేకోకుండానే, అంటే మంత్రుల అవసరం లేకుండానే మంత్రుల పని కూడా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక మంత్రులు ఎందుకు, వారి పదవులు ఎందుకు అని కూడా ఇక్కడ చాలా మంది అంటున్నారు. అయితే ఈ విషయం మీదనే కోమటిరెడ్డి అయితే సీరియస్ అయినట్టు తెలుస్తుంది. నా పర్మిషన్ లేకుండా, నేను ఆల్రెడీ సినిమాటోగ్రఫీ మంత్రిని, నేను ఇవ్వాలి పర్మిషన్, నా పర్మిషన్ లేకోకుండానే ప్రీమియర్ షోకి అనుమతులు ఎవరిచ్చారు? ఆ ముఖ్యమంత్రి గారు ఇచ్చేశారు. సో ముఖ్యమంత్రి గారు ఇచ్చారు కాబట్టి ఇంకా నాతో ఏం పనుంది అన్న రీతిలో అయితే ఆయన ఫైర్ అయిపోతున్నారు. ఇక నిండు సభలో అండి, ముఖ్యంగా చెప్పాలంటే ఇక రాష్ట్ర అభివృద్ధి గురించి చర్చించాల్సిన అసెంబ్లీలో ఒక సినిమా గురించి ముఖ్యమంత్రి గారు రైజ్ చేశారు. ఏ సినిమా అది? Pushpa two. Pushpa two సినిమాలో రిపీట్ ఈ pushpa two సినిమా ప్రీమియర్ షోలో ఒక చిన్న పిల్లోడు చాలా చావు బతుకుల మధ్య ఉండడం కూడా తెలిసిందే. ఆ అబ్బాయి తన తల్లిని పోగొట్టుకున్న విషయం కూడా తెలిసిందే. సో ఇదే విషయమై మన సీఎం రేవంత్ రెడ్డి గారు నిండు సభలో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏంటి? ప్రీమియర్ షో రద్దు, టికెట్ల ధర అధికంగా ఉండకూడదు, ఈ నిర్ణయాలు తీసుకున్నారు. ఇక్కడ ఇక్కడ చూసుకుంటే రాష్ట్ర అభివృద్ధి కోసం నిర్ణయం తీసుకోలేదు, ఒక మూవీ గురించి తనే స్వయంగా నిర్ణయం తీసుకున్నారు, ఎవరితోనూ చర్చించకుండా. అంటే నేను ఒక్కడనే ఇక్కడ, ఎవ్వరు నాకు సంబంధం లేదు, ఎంతమంది మంత్రులున్నా ఎంతమంది ఎమ్మెల్యేలున్నా నియమి మొత్తం తెలంగాణలో నా ఒక్కడి మాట చెల్లాలి, నేను ఒక్కడనే రూల్ చేయాలి అన్న రీతిలో అయితే ఆయన ప్రచారం చేశారు. ఏమని? ప్రీమియర్ షో రద్దు అని. కానీ ఇప్పుడు అనుమతి ఇచ్చింది ఎవరు?
ఇక్కడ క్వశ్చన్ మార్క్. ఇక్కడ అనుమతి ఇచ్చింది ఎవరైతే నిండు సభలో ప్రజల పక్షాన చెప్పారో ఆయనే, మన సీఎంఏ అనుమతి ఇచ్చారు. సో ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు. సో దీన్ని బట్టి తెలుస్తుంది ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోరు అని. ఇక్కడ ఇంకొక అనుమానం కూడా వ్యక్తమవుతుంది. ఏంటా అంటే ఇక్కడ సినిమా ఎవరిది? ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ది. ఆల్రెడీ ఇక్కడ తెలంగాణలో బనకచర్ల ఇష్యూ చాలా చాలా ఫామ్ లో ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ కు తెలంగాణకు కొన్ని కొన్ని మాటల తూటాలు, ఇక ఎత్తుగడలు కూడా చాలా రకాలుగానే జరిగాయి. ఇక చూసుకుంటే ఈ విషయం మీదనే ప్రతిపక్షాలు కూడా సీఎం రేవంత్ రెడ్డిని విమర్శించాయి. ఏంటి గురు శిష్యుల బంధం అంటూ. అక్కడ చంద్రబాబు నాయుడు ఏం చేస్తారు, ఏం చెప్తారు, ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి అదే చేస్తారు, తూచా తప్పకుండా పాటిస్తారు, గురువు ఏం చెప్తే శిష్యుడు అదే చేస్తారు అని ప్రతిపక్షాలు విమర్శించాయి. కానీ ఇక్కడ ఈ యొక్క ప్రీమియర్ షో అనుమతి విషయం చూస్తుంటే ఇవన్నీ కూడా నిజాలే కావచ్చు అని విశ్లేషకులు కూడా చెబుతున్నారు. ఇక్కడ ఎవరిది ఒక సినీ ప్రముఖుడిది ఓకే అనుకుందాం, ఆయన మాట తప్పాడే అనుకుందాం, కానీ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సినిమా విషయంలో ఇంతగా అంటే ఒక మంత్రి పర్మిషన్ లేకుండానే స్వయంగా ఆయన నిర్ణయం తీసుకుని అనుమతులు ఇచ్చాడు అంటే ఇక్కడే తెలుస్తుంది ఆంధ్రప్రదేశ్ లో డిప్యూటీ సీఎం తో ఇక నారా చంద్రబాబు నాయుడుతో ఉన్న బంధం ఏంటా అని మన సీఎం కి. సో దీన్ని బట్టి ఇక ప్రతిపక్షాలు చేసిన మాటలు కూడా నిజమే అని తెలుస్తుంది కదా. సో ఇచ్చిన మాట నిలబెట్టుకోవట్లేదు. ఇక చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి బంధాలు, అదే ఆంధ్రప్రదేశ్ సీఎం తో డిప్యూటీ సీఎం తో ఉన్న బంధాలు కూడా నిజమన్నట్టే తెలుస్తున్నాయి. ఇక్కడ మంత్రులకు వాల్యూ లేదు, ఇంకా ఆయన మాట ఆయన వినడు, అసలు ఏం పాలన అని కూడా ప్రజలు కూడా దుయ్యపడుతున్నారు. ఇవన్నీ చూస్తే ఇక ఒక్క మాట మీద నించోవట్లేదు మన సీఎం. ఇక ఇచ్చిన హామీలను ఏం నెరవేరుస్తారు, ఇక రాష్ట్రాన్ని ఏం పరిపాలిస్తారు అన్న వాదనలు కూడా వినపడకనే వినపడుతున్నాయి. ఇక మరి మీకేమనిపిస్తుంది ఈ ప్రీమియర్ షో విషయంలో? అంటే మంత్రితో కూడా సలహాలు తీసుకోకుండా ప్రీమియర్ షో విషయంలో ఆయనే పర్మిషన్స్ ఇచ్చారు. ఇక్కడ చూసుకుంటే ఇంకొక విషయం కూడా హైలైట్ అవుతుంది. ఏంటి అంటే ఆయన ఫ్రెండ్ అయినటువంటి రోహన్ రెడ్డి అంట. సో రేవంత్ రెడ్డికి చాలా క్లోజ్ ఫ్రెండ్ అంట ఆయన. సో ఆయన రికమెండేషన్ తోని హరిహర వీరమల్లకి పర్మిషన్స్ ఇచ్చాను అని ఒక వాదన వినిపిస్తుంది. కానీ చూస్తుంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు ప్రజల గురించి ఆలోచించాలి తప్ప, ప్రజల పక్షాన ఉండి ఆలోచించాలి తప్ప ఫ్రెండ్ రికమెండేషన్స్ ఏంటి? ఫ్రెండ్ని కానీ ఫ్యామిలీని కానీ అన్ని రికమెండేషన్స్ ని పక్కన పెట్టి పరిపాలించిన వాడే నిజమైన నాయకుడు అంటారు. అంటే ఇప్పుడు ఫ్రెండ్స్ రికమెండ్ చేస్తే ఇచ్చిన మాట కూడా మర్చిపోతారు అనమాట మన సీఎం. సో ఇలా ఉంది మన సీఎం యొక్క తీరు. అంటే సొంత పార్టీలో ఉన్న తమ నాయకుల చొరవ లేకోకుండానే మన సీఎం అన్ని రకాల, అంటే దశావతారం అంటారు కదా, సో అట్లా అన్నమాట, అన్ని రకాల అవతారాలు ఎత్తేస్తున్నారు అనమాట మన సీఎం. సో ఒకవైపు ఇచ్చిన మాట తప్పుతున్నారు, ఇక తన సొంత పార్టీలో నాయకులని కనీసం పర్మిషన్స్ అడగట్లేదు, చర్చించట్లేదు, ఆ సొంత నిర్ణయాల మీదే డిపెండ్ అయి ఉన్నారు. ఇంతకు ముందు సొంత నిర్ణయాల మీద డిపెండ్ అయి ఉన్నారని మన సీఎం ఇంతకు ముందు ఎవరినో అన్నట్టు గుర్తు. ఎవరిని? మీరు మీరు అనేది కరెక్టే. ఎవరిని? కేటీఆర్ ని. కేటీఆర్ సొంత నిర్ణయాలు తీసుకుంటారు, సొంతంగా తీసుకెళ్లిపోతారు, రాష్ట్రం ఏమైపోతుందో అతలాకుతలం అయిపోతుంది అని నిండు సభలో ప్రస్తావించారు కదా మన సీఎం. మరి ఇప్పుడు దీన్నేమంటారో మరి మీరే చెప్పాలి. ఇప్పుడు ఈ ప్రీమియర్ షోకి పర్మిషన్ వెనుకున్న ఈ యొక్క ప్రచారాలన్నీ నిజమే అంటారా? ఈ యొక్క అనుమానాలన్నీ నిజంగానే ఈ గురు శిష్యుల బంధాన్ని బయటపడడానికి తావిస్తుందా? ఇంకా చెప్పాలి అంటే మన సీఎం గారైతే మొత్తం అందరి మినిస్టర్లని కామ్ చేసి అందరి మినిస్టర్లకు రెస్ట్ ఇస్తూ మన సీఎం గారే అందరి బాధ్యతలను చేపడుతున్నారు అనమాట. అందరి పనులు మన మన సీఎం గారే చేస్తున్నారు. ఇక చూసుకుంటే మన రీసెంట్ గా మన pushpa two సమయంలో ఇన్ని అలర్లు జరిగాయి, ఒక ప్రాణం కూడా పోయింది, ఒక చిన్నారి తల్లి లేనోడైపోయాడు. ఇవన్నీ కూడా చూసుకుంటే నిజంగా ఎవరిని నిందించాలని చూస్తుంటే మన సీఎం గారినే నిందించాలి. ఎందుకంటే ఆయనే కదా హోమ్ మినిస్టర్ బాధ్యతలు కూడా చేపడుతున్నారు. అంటే మొత్తం తెలంగాణలో ఎక్కడ ఏ అల్లర్లు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన సీఎం గారిదే. సో దీన్ని బట్టి చూస్తుంటే మొత్తం బాధ్యతలు తీసుకొని కొన్ని కొన్ని బాధ్యతలు కూడా మర్చిపోతున్నారేమో అన్న అనుమానాలు కూడా రేకెత్తుతున్నాయి. ఇక ఎడ్యుకేషన్ మినిస్టర్ బాధ్యతలు కూడా మన సీఎం గారి భుజాల మీదే మోస్తున్నారనమాట. పాపం మన సీఎం గారికి ఎంత కష్టం వచ్చి పడిందో. ఇవన్నీ చూస్తుంటే మన సీఎం గారి కష్టం ఎవరికీ రాకూడదు అని అనుకుంటున్నారేమో అనుకుంటున్నారు. కానీ ఇక్కడ చూసుకుంటే మొత్తం ఆయన ఒక వ్యక్తి నిర్ణయం మీద ఆధారపడినట్టుగా ఆయన మొత్తం పరిపాలన చేస్తున్నారు. ఇలాగే అందరూ కూడా విమర్శిస్తున్నారు. సో ఇప్పుడు ఈయన చేస్తున్న ఈ నిర్ణయాలను బట్టి చూస్తుంటే నిజంగానే ప్రతిపక్షాలు విమర్శించినట్టుగానే ఆయనే ఒక తుగ్లక్ పాలనలాగా నిర్వహిస్తున్నారని కూడా తెలుస్తుంది. మరి ఇవన్నీ కూడా నిజాలే అంటారా? మరి మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఇటువంటి సందేహాలన్నిటికీ మన సీఎం గారు తీసుకున్న నిర్ణయాలు తావిస్తున్నాయా అంటే అవునని వాదనలు వినిపిస్తున్నాయి. మరి నిజమే అంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.